హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి menthipappu అండి. మనం ఇంట్లో రోజు చేసుకునే పప్పులా కాకుండా ఇలా మెంతులు వేసి పప్పు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇది హెల్తీ రెసిపీ కూడా. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. menthipappu చేసుకోవడానికి కావాల్సినవి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఇంకా 5-6 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకొక స్పూన్ దాకా మెంతులు, ఇంకా కరివేపాకు కూడా తీసుకోవాలండి. ఇంకా ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇంకా వెల్లుల్లిని కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా 2 టమాటాలు కూడా తీసుకోవాలి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా నీళ్ళల్లో వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని ఇప్పుడు అందులో మెంతులు ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. అవి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అది 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కందిపప్పును వేసుకోవాలండి. మనం కుక్కర్ పెట్టినప్పటి నుంచి మంటను సిమ్లో పెట్టుకొని అంతా ఫ్రై చేసుకోవాలండి. కందిపప్పును మనం ఎంతసేపు వేయించుకుంటామో సిమ్లో పెట్టుకొని అది ఎంత బాగా ఫ్రై అవుతుందండి. అప్పుడే మనకి పప్పు అనేది టేస్ట్ వస్తుందన్నమాట. పప్పు అనేది కొంచెం రంగు మారేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, కొంచెం కారం పొడిని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో పెద్ద గ్లాస్ పైన నీళ్ళను వేసుకోవాలండి. నీళ్లు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకొని దానిపైన కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలి. ఒక 3-4 విజిల్స్ తర్వాత పప్పు ఎలా ఉడికిందో చూసుకోవాలండి. ఇక్కడ పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో తగినంత ఉప్పును వేసుకొని పప్పు గుత్తితో లేదా ఇలా స్మాషర్తో మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. పప్పుని బాగా మెత్తగా స్మాష్ చేసుకున్నాక ఇప్పుడు అందులో మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు నీళ్ళను వేసుకోవాలండి. చింతపండు నీళ్ళను వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. పప్పును ఉడకబెట్టేటప్పుడు చింతపండును వేసామంటే కుక్కర్లో పప్పు సరిగా ఉడకదండి. అందుకోసమే ఇలా పప్పు వెనిపినాక చింతపండు నీళ్ళను వేసుకున్నామంటే పప్పు ఉడుకుతుంది, చింతపండు అనేది దీంట్లో కలుస్తుందండి బాగా. చింతపండు నీళ్ళను వేసుకున్నాక పప్పుని 2-3 నిమిషాలు ఇలా స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలండి. పప్పు అడగంటకుండా ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, menthipappu అయితే రెడీ అయిపోయింది. దీనికి తిరువాత అవన్నీ అవసరం లేదండి. ఎందుకంటే మనం ముందే తిరువాత పెట్టుకొని దీనికి పప్పు అన్ని చేసాం కదా, అందుకోసమే దీనికి తిరువాత అవన్నీ ఇప్పుడు అవసరం లేదు. మీరు కూడా ఇంట్లో చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో రెసిపీతో కలుద్దాం.